ఈ రోజుల్లో మన ఇంట్లో కూడా అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు పైబడిన పెద్దలుంటూ ఉంటారు. ఎవరైనా ఇంట్లో ఆడవారు మధ్యాహ్న పూట ఒక అరగంట గంట పడుకుంటే, ఆడవారు పగటిపూట పడుకుంటే అరిష్టము, ఫ్యామిలీకి దరిద్రము అంటుంటారు. ఈ మాట పూర్వం రోజుల నుంచి వస్తున్నది. ఎందుకంటే ఆ రోజుల్లో పగలు పన్నెండు గంటలు మాత్రమే పని చేసుకోవాలి. చీకటి పడ్డాక లైట్లు లేక ఏ పనులు చేయటానికి కుదరక దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి, అటు వెలుతురుండగానే ఏదైనా చేసుకోవాలి. పడుకుంటే టైం చాలదు కాబట్టి మధ్యాహ్న పూట పడుకుంటే దరిద్రమని అరిష్టమని ఆడవారు కూడా పడుకోకుండా, చంటి పిల్లల వల్ల రాత్రి నిద్ర లేక కూడా కొంతమంది పగలు పడుకునేవారు. అలాంటి వారిని పడుకోనివ్వకుండా, కాస్త అలసిపోయిన వారిని పడుకోనివ్వకుండా అలాంటి పదాలు చెప్పారే తప్ప వీటి వెనక వాస్తవం లేదు. స్త్రీ అయినా పురుషుడైనా ఏ వయసు వారైనా సరే పగలు ఒక అరగంట గంట పడుకోవటం వల్ల మన బాడీలో బ్యాటరీ ఛార్జ్ అయిపోతుంది. మళ్ళీ రాత్రి తొమ్మిదింటి వరకైనా మనం పని చేసుకోవటానికి అలసట, ఆయాసం, ఆవలింతలు రాకుండా, నీరసం లేకుండా చురుగ్గా ఉండటానికి మధ్యాహ్న పూట పడుకోవటం ఆరోగ్యానికి అన్ని విధాలా మంచిదే.